హాయ్ అండి, good morning all of you. శ్రీమాత్రే నమః. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. సబ్జెక్ట్ ఏంటంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీని వదలాలనుకున్నా వదలలేకపోతున్నారట, రాలేకపోతున్నారట. మరి దీనికి మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు. ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు చెక్ చేద్దాం. మీ పర్సన్ నేమ్ని మీకు కానీ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అనుకుంటేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? బలవంతంగా మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని మాత్రం మీరు అనుకోవద్దు, ఓకే? మీ మైండ్లో కానీ మీ మనసులో కానీ ఏ పర్సన్ అయినా ఉండి ఆ పర్సన్ మీరు చాలా మిస్ అవుతున్నా, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, ఒకరికొకరికి నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్, మాట్లాడుకోలేని పరిస్థితి సిచ్యువేషన్ కానీ మీ లైఫ్లో ఉంటే, అలాంటి పర్సన్ మీకు అలాంటి సిచ్యువేషన్ అలాంటి పర్సన్ కానీ మీ లైఫ్లో ఉంటే ఈ రీడింగ్ మీది, లేదనుకుంటే leave it, okay? One second. Okay, శ్రీమాత్రే నమః. Please universe, please guide me, show me the answer please, show me the answer please. Third party సిచ్యువేషన్లో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఉంటే ఆ పర్సన్ని నుంచి రాలేకపోతున్నారట. మా చూస్తున్న మా వ్యూవర్స్కి ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నారు? తన సిచ్యువేషన్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు? మరి కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు అలాగే ఉండాలి కదా, అలాగే ఉండాలి కదా. మరి ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళకి? శ్రీమాత్రే నమః. ఓకే. ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు, ప్రేయసివో నువ్వు, లోకానికి ఊపిరివో నువ్వు, ఊయలవో నువ్వు.
Three of పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి ఏంజల్స్. మనం థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి రావాలని ఉందంట. మరి రావాలని ఉన్న వాళ్ళు ఎందుకు వెళ్ళారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి? ఆ థర్డ్ పర్సన్ అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఏం జరుగుతున్నట్టు? Please universe, please guide me, చెప్పండి. The hanged మ్యాన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. నైన్ ఆఫ్ వాన్స్కి clarification,
వేయి నామాల వాడు వెంకటేశుడు.
the Emperor, the Fool, bottom of the deck story. Six of స్వార్డ్స్తో మీ రిలేషన్ల నుంచి ఎండ్ చేసేసేసుకొని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి, ఒక్క నిమిషం అండి, సైలెంట్ పెట్టండి. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో, the high ప్రిస్టెస్తో, కింగ్ ఆఫ్ వ్యాన్స్తో, సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మీ కెరియర్లో నుంచి, మీ జీవితంలో నుంచి మిమ్మల్ని కాదనుకొని వాళ్ళని వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి స్వార్థంతో మేము వదిలేసి వెళ్ళిపోయిన మీ పర్సన్ దేన్ని చూస్ చేసుకొని వెళ్ళారో, ఏది కావాలనుకొని వెళ్ళారో, ఏ ప్రశాంతత కోసం వెళ్ళారో, మీకు ఏది చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోయిన ఆ పర్సన్ ప్రజెంట్గా the high priestess ప్రశాంతంగా ఏం చేయాలి, ఎలా చేయాలి, మునుపటిలా లేనే లేరు. అసలు మునుపటిలా లేరు, వాళ్ళ ఆలోచనలు లేవు, వాళ్ళ సిచ్యువేషన్ అలా లేదు. చాలా విసిగి వేజారిపోయి లైఫ్లో చాలా స్ట్రగుల్ పడ్డారు. ఓకేనా? అయితే కింగ్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీ, ఒక నిర్ణయాలు, ఒక మాట, ఒక పద్ధతి, ఒక ఉన్నతమైన పొజిషన్ అయి ఉండొచ్చు, ఒక బిజినెస్లో కానీ ఆ కెరియర్లో కానీ తనకు తానే సాటి. అలాంటి కింగ్లా ఉన్న కింగ్లా ఉన్న పర్సన్ హై ప్రిస్టస్ ఎనర్జీతో ఉన్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక హోప్లెస్, అసలు ఇది ముందుకెళ్ళదు, ఇక అయిపోయింది, అసలు ముందుకెళ్తుందా వెళ్ళదా, నేను చేజారా కొట్టుకున్నాను, నేను ఎందుకు ఇలా చేశానని వాళ్ళకు వాళ్ళే ఇంట్రోవర్ట్గా వాళ్ళకు వాళ్ళే ఆలోచిస్తూ ఉన్నారు. ఓకేనా? ఈ డెక్ నుంచి చూస్తే ఎంప్రెస్, ఇక్కడ ఎంపరర్, ఇక్కడ ఎంప్రెస్. ఓకే, అయితే ద ఎంప్రెస్తో ఏమైపోయింది అని అంటే ఇక్కడ హై ప్రిస్టస్, ఇక్కడ ఎంపరర్. మీరు చాలా చాలా అందంగా ఒక ఉన్నతమైన పొజిషన్లో మనీ పరంగా కానీ, ఒక జాబ్ పరంగా కానీ, ఒక కెరియర్ పరంగా కానీ మీరు ఫెమినైన్ ఎనర్జీ. ఓకే, ఒక ఏంటి అంటే ఒక బ్యాలెన్స్గా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. వాళ్ళ కళ్ళెదురుగానే కొంతమంది చూస్తున్న వ్యూవర్స్కి కొన్ని కొన్ని సినారియోస్లో మీరు ఒక అథారిటీగా ఒక మీ కాళ్ళ మీద మీరు నిలబడటం, సింగిల్ ఓరియంట్గా నిర్ణయాలు తీసుకునటము, వాళ్ళ కళ్ళ ముందే మీరు బాగా దర్జాగా బ్రతుకుతున్నారు. ఓకేనా? అవన్నీ చూసుకోలేక బడన్గా బడన్గా ఫీల్ అయిపోతున్నారు. మిమ్మల్ని చూసి నేను ఎందుకు ఇంత మంచి పర్సన్ నేను ఎందుకు వదిలేసేసుకున్నానని ఒక బడన్గా ఫీల్ అయిపోతున్నారు. ఓకేనా? అయితే కింగ్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ, ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాన్స్, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్, ఇక్కడ ధైర్యం, తెగింపు అన్నీ తీసుకురావాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసేసుకొని ఏమైపోయింది, మీరు ఒక మదర్ నేచర్, ఒక ఫాదర్ ఫిగర్ అయినా, ఒక మదర్ ఫిగర్ అయినా అమ్మలా చూసుకున్నారు, స్నేహితురాల, సోదరిలా, అసలు ఆల్ రౌండ్ వాళ్ళని ఎలా చూసుకున్నారు అన్న జ్ఞాపకాలు వాళ్ళకు గుర్తొచ్చి పదే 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 బడన్గా ఫీల్ అయిపోతున్నారు. ఓకేనా? Bottom of the deck store అది. త్రీ ఆఫ్ పెంటికల్స్తో విపరీతమైన థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో విపరీతమైన గొడవలు గొడవలు మాటలు, మాట మాట పట్టింపులు వాళ్ళు వాళ్ళకు వాళ్ళకే నచ్చట్లేదు. ఎందుకంటే ఈ త మీ పర్సన్ యొక్క పర్సన్ ఎవరిని చూసుకొని వెళ్ళారో ఆ పర్సన్ వాళ్ళని చీట్ చేస్తున్నారు. ఓకే, చీట్ చేశారు, మనీ పరంగా చీట్ చేశారు, రిలేషన్ పరంగా చీట్ చేశారు. వాళ్ళు అందులో నుంచి బయటకు రావాలంటే కూడా రాలేకపోతున్నారు. ఓకేనా? మనకి ఏ రకంగా చీట్ చేశారు అన్నది కూడా క్లారిఫికేషన్ తీద్దాం ఒకసారి మనం.
సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిఫికేషన్, న్యూ బిగినింగ్ చెప్పానా? వాళ్ళు వేరే చోట న్యూ బిగినింగ్ చేశారు. మీ పర్సన్ ఎవరిని చూస్ చేసుకొని వెళ్ళిపోయారో ఆ పర్సన్ యొక్క పర్సన్ ఇలా మోస్ మోసం చేశారు, చీట్ చేశారు, ఒక వేరే చోట న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారు. ఓకేనా? అయితే దానికి మనకు టెన్ ఆఫ్ వ్యాన్స్తో ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాన్స్, ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాన్స్ చూడండి ఎలా వచ్చేసిందో. టెన్ ఆఫ్ వ్యాన్స్తో విపరీతంగా బడన్ అయిపోయింది. బాధ్యతలు వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు బయటకి, సొసైటీకి చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు వాళ్ళ నలిగిపోతున్నారు. ఒక ఫైనాన్షియల్ పరంగా బాధ్యతలు, వాళ్ళకున్న చుట్టూతో ఉన్న వాళ్ళతో బాధ్యతలు, వాళ్ళకు ఆలోచనలు, వాళ్ళకు నిద్రలేని రాత్రులు, వీళ్ళకు బ్యాక్ పెయిన్ రావటం, నెక్ పెయిన్ రావటము, హెల్త్ సరిగ్గా రాకపోవటము, అసలు నేను ముందుకు వెళ్ వెళ్తానా వెళ్ళనా, అసలు నా పరిస్థితి ఏంటి, నేను ఎవరిని నమ్ముకొని నేను వచ్చినందుకు నాకు ఎందుకు ఇంత అవమానము, దేనికి అని చెప్పేసానని విపరీతంగా ఆలోచనలతో చాలా బడన్గా ఫీల్ అయిపోతున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక చిన్న ఒక చిన్న ఆశ, ఒక చిన్న ఒక వెలుగు మీ లైఫ్లోకి వస్తే నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని ఒక చిన్న వెలుగు కోసము ఇలా ఎదురు చూస్తున్నారు. ఒక చిన్న వెలుగు కోసం, ఒక చిన్న గ్రోత్ కోసం, మీ దగ్గర నుంచి ఒక చిన్న ఒక పాజిటివ్గా ఏదైనా ఒక ఆన్సర్ వస్తుందా, నిజంగా మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని చెప్పేసానని ఒక పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో ఎదురు చూస్తున్నారు. వీళ్ళు దిగాలుగా బాధపడిపోతున్నారు. ఓకేనా? ఓకే. అయితే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో కొంతమందికి ఏమైపోయింది అని అంటే బ్లాక్ మ్యాజిక్ జరిగింది. ఇది కొ అందరికీ కాదు, కొందరికి బ్లాక్ మ్యాజిక్ జరిగి ఒక వశీకరణ సంథింగ్ సంథింగ్ ఏదో పనికి మాలిన పాప పనులు చేసేసేసుకొని, సో వాళ్ళకు ఒక బ్లాక్ మ్యాజిక్ జరిగింది. మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ జరిగింది. డెత్తో చావు చివరి అంచుల వరకు వెళ్ళొచ్చారు. ఒకసారి క్లారిఫికేషన్ చేద్దాం. డెత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇంకేంటండి, వాళ్ళు ఒక డెవిల్లా డెవిల్ల లాగా అయిపోయి వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళకు ఒక బ్లాక్ మ్యాజిక్ జరిగేసేసి అసలు చావు చివరి అంచుల వరకు వెళ్ళేసేసి వాళ్ళు చేసింది తప్ప ఒప్ప అని వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు వాళ్ళు కొత్తగా హై ప్రిస్టస్. ఇక్కడ మన హై ప్రిస్టస్ మనకు వచ్చేసింది. ఇక్కడెక్కడ ఇలా మారిపోయారు. నేను ఇంతకుముందే చెప్పాను, ఇలా వాకవే చేసిన మీ పర్సన్ ఇలా మారిపోయారని చెప్పాను. ఇలా ఓకేనా? అది హై ప్రిస్టస్తో టోటల్ చేంజ్, టోటల్ చేంజ్. అస్సలు మీ పర్సన్ మీ పర్సన్లో లేరు ఇప్పుడు. తన లైఫ్లో అంతా ఒడిదుడుకులు, మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది. ఓకేనా? అయితే the హ్యాంగ్రీమెంట్ సిచ్యువేషన్కి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒక చిన్న వెలుగు రాగదా, ఒక చిన్న ఒక చిన్నగా ఒక ఫ్రెండ్లా, ఒక ఫ్రెండ్స్, ఒక స్నేహితురాలా, ఒక స్నేహితులన్నా మేము ఉండమా, నాకు ఒక చిన్న ఓదార్పు దొరకదా, నాకు చిన్న మాట అయినా దొరకదా, మునుపటిలా కాకుండా కొద్దో గొప్ప నన్ను నన్నుగా చూస్తుందా చూడదా అని చెప్పి హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్లో వెయిట్ చేస్తున్నారు. ఇది గ్రోత్ అవుతుందా అవ్వదా, డబుల్ కన్ఫర్మేషన్ అంటే చూసుకోండి. డబల్ సెవెన్ డబల్ సెవెన్ కింద అఫర్మేషన్ రాయండి. అలా ఆలోచిస్తున్న మీ పర్సన్కి నైన్ ఆఫ్ వ్యాండ్స్తో మనకి ఇక్కడ ఎదురుచూపులు, ఇక్కడ ఎదురుచూపులు, ఇది ముందుకెళ్తుందా వెళ్ళదా అని హోప్ అనేది వదిలేసేసుకున్నారు. అయినా సరే ఎంత వదిలేసేసుకున్నా ఇక్కడ చిన్న మొలక ఎత్తినట్టుగా ఒక ఇంట్యూషన్ అనేది చెప్తుంది, మీకు మీరుగా వెళ్తే తప్పైపోయింది క్షమించమని ఏది అడిగినా కూడా చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది పాజిటివ్గా ఉండి నిజాయితీగా ఉన్న వాళ్ళు మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళకు తెలుసు. చూస్తున్న మా వ్యూవర్స్ అంత సిద్ధంగా ఉన్నారని తెలిసి వాళ్ళు ఏమైనా సరే కాలు పట్టుకొనైనా సరే, బతిమలాడుకొనైనా సరే, ఏది చేసైనా సరే విక్టరీ సాధించాలనుకుంటున్నారు మీ మీ పట్ల. ఓకేనా? That tower situation. ఇక్కడ నేను చెప్పాను కదా, డెత్ వచ్చేసేసింది కదా, డెత్ టవర్. ఓకే, అయిపోయింది, ఎంత కొలాప్స్ అయిపోయింది. అక్కడ ఏమీ లేదు, మీరు అనుకున్నట్టుగా ఏమీ లేదు. కొంతమందిది భయంకరమైన సిచ్యువేషన్. టవర్కి క్లారిఫికేషన్ వచ్చేసి the emperor. కొంతమంది మొండిగా వాదిస్తున్నారు, కొంతమంది ఏమో హై ప్రిస్టస్లా అయిపోతే కొన్ని సినారియస్. కొంతమంది ఏమైపోయింది అని అంటే చూస్తున్న మా వ్యూవర్స్ మ్యారేజ్ అయిన వైఫ్ని వదిలేసేసుకొని, హస్బెండ్ని వదిలేసేసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. పిల్లల్ని వదిలేసేసుకొని చూస్ చేసుకొని అదే ఆ లేడీ అయినా జెంట్ అయినా సరే మ్యారేజ్ కా మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి కూడా అదర్ పర్సన్తో రిలేషన్ పెట్టుకొని వాళ్ళని వెళ్ళిపోతే వాళ్ళు కాస్త వేరే వాళ్ళతో ఉండిపోయారు. అదొక సినారియో. ఇంకొక సినారియో ఏమైపోయింది అని అంటే వాళ్ళకి వాళ్ళకి మ్యారేజ్ మ్యారేజ్ అయ్యి ఆ మ్యారేజ్ కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే థర్డ్ పర్సన్ చూస్ చేసుకొని వాళ్ళని పెళ్లి చేసుకున్నాక వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది, ఇలా తయారయ్యారు, ఇలా మొండిగా తయారయ్యారు. వాళ్ళు ఏదో ఊహించేసేసుకొని వచ్చారు, అక్కడ ఏమీ లేదు, కొలాప్స్. అన్మ్యారీడ్ వాళ్ళకి ఇది ఓకేనా. అన్మ్యారీడ్ అయ్యి ఇద్దరు ఒక రిలేషన్లో ఉండి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ చూసుకొని వాళ్ళని మ్యారేజ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మొండిగా తయారయ్యారు. The ఎంపరర్లా. క్లారిఫికేషన్ ఇవ్వండి ఏంజల్స్.
మొండిగా తయారయ్యారు. నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్ కానీ వాళ్ళ లైఫ్లో వెళ్ళిన ఆ పర్సన్ని మార్చుకోవాలని ఛాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని మార్చుకోవాలని చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, అయితే కొన్ని సినారియోస్లో ఏమైపోయిందని అంటే డెత్, డెత్కి రీబర్త్ అది వచ్చేసేసింది. కాబట్టి ఇంకొక సినారియో ఏంటి అంటే ఎంత ఏజ్ అయినా ఉండని మీ పర్సన్కి, ఎంత పెద్దవాళ్ళైనా ఉండని, ఇలా ఎంపరర్లా ఉన్నా మొండిగా ఉన్నా వాళ్ళ మనసు ఎప్పుడు పేజ్ ఎనర్జీలోనే, కొన్ని సినారియో పేజ్ ఎనర్జీలోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు నచ్చిన పర్సన్, వాళ్ళ మైండ్లో ఉన్న పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాటెవర్ ఎవరైనా సరే వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళని తలుచుకుంటే ఇలా పేజ్ ఎనర్జీలో వచ్చేసేసి ఒక ఎంపరర్లో ఉన్న పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని చూడగానే పేజ్ ఎనర్జీలోకి వచ్చేసి ద ఫూల్లో వాళ్ళకి ఏజ్ ఎంతన్నా ఉండని అప్పుడే చూసిన ట్వంటీ వన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళలాగా చిన్న పిల్లల్లాగా అమాయకంగా వాళ్ళ మనసులో ఏది లేకుండా ఒక ఒక స్వచ్ఛమైన ప్రేమగా మిమ్మల్ని ఒక ఆరాధించటం, మిమ్మల్ని తలుచుకొనటం, మిమ్మల్ని మిమ్మల్ని చూడగానే వాళ్ళ మనసు ఇలా ఫూల్ ఎనర్జీలో పేజ్ ఎనర్జీలో ఉండిపోతుంది అన్నట్టు. అలా మీతో కొంతమందికి చూస్తున్న మా వ్యూవర్స్కి తో వాళ్ళు రీబర్త్ చేయాలనుకుంటున్నారు ద ఫూల్తో. ఓకేనా? పేజ్ ఎనర్జీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలే అంతే. అయితే వాళ్ళ విష్, వాళ్ళ కోరిక నైన్ ఆఫ్ కప్స్తో వాళ్ళు ద హెర్మెట్తో వెతుకుతున్నారు దారులు, ఏ దారి నుంచి వెళ్ళాలి, ఎటు నుంచి వెళ్ళాలి, నేను ఏ విధంగా తీసుకురావాలి, నాకు వెళ్ళడానికి నాకు మొహం లేదు, నేను అంత పెద్ద చీటర్ అని, I mean cheater, నేను చీట్ చేశాను, నేను ఎలా ముందుకెళ్ళాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. శ్రీమాత్రే నమః. ఇంకా థర్డ్ పార్టీ విషయంలో తన వాళ్ళ ఇంకా వాళ్ళ విషయాలు ఏంటి, వాళ్ళు ఇంకేం ఆలోచిస్తున్నారు, రాలేకపోతున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ వారి కెరియర్ ఎలా ఉంది, చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళలో వాళ్ళే అవేక్నింగ్ అవుతున్నారు, వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, వాళ్ళ మనసుకు వాళ్ళే సమాధానం చెప్పుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎక్కడ వచ్చిందబ్బా, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళు సిన్సియర్గా రాత్రి పగళ్ళు కష్టపడుతున్నారు. బ్యాలెన్స్ లేదు. కొంతమంది మ్యారేజ్ చేసుకున్నారు, చేసుకున్న బ్యాలెన్స్ లేదు. వీళ్ళ ఫ్యాషన్ వీళ్ళు టర్న్ అవుతుంది, వాళ్ళకి బ్యాక్ సైకిల్ ఎండ్ స్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ లైఫ్లో బ్యాక్ సైకిల్ మళ్ళీ స్టార్ట్ అయింది వాళ్ళకి. అందుకే డెత్, టవరు, ఏంటి పెద్ద పెద్ద కార్డ్స్ వచ్చేసేసాయి, మైనర్ ఆర్కన కార్డ్స్ వచ్చేసాయి, గొడవలు, సిక్స్ ఆఫ్ వాండ్స్, Once again the moon. మళ్ళీ ఇంతసేపు షఫిల్ చేస్తే చివరికి మళ్ళా కార్డ్సే వచ్చేసాయి చూడండి. ఇంతసేపు షఫిల్ చేశానా మళ్ళా కార్డ్సే. ఏంటో కొంతమంది థర్డ్ పర్సన్ మాత్రం కంప్లీట్గా వదిలించేసేసుకుంటారు, డ్యామ్ షూర్. కొంతమంది థర్డ్ పర్సన్ని వదిలేసుకొని వచ్చేస్తారు. మీ లైఫ్లోకి వస్తారా రాదా సెకండ్ ఎంట్రీ, కానీ ఎట్టి పరిస్థితులలో థర్డ్ పార్టీని వదిలేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కార్డ్స్ చూడండి, వాళ్ళలో వాళ్ళే అసలు ఎవరితో మాట్లాడట్లేదు, ఎవరిని కలవాలని లేదు, మెంటల్గా ఎంత వీక్ అయిపోయారో, గొడవలు వాళ్ళలో వాళ్ళే అవేక్నింగ్ అవుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ ఆల్రెడీ బాగా చేసేస్తున్నారు. ఇక్కడ మనకు సిక్స్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసింది, ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది చూసుకోండి. వదిలించుకోవాలనుకుంటున్నారు, శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటున్నారండి, శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటున్నారు. ఒక సినారియోనే శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటున్నారు, అందరూ కాదు. కొందరు ఏదేమైనా సరే సర్దుకుపోదామని మరి కొందరు అను కొందరు అనుకుంటుంటే, కొంతమంది అయితే శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటున్నారు. కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరిగి విపరీతంగా వాళ్ళు అవస్థలు పడిపోతున్నారు. బ్యాడ్ సైకిల్ స్టార్ట్ అయింది వాళ్ళ లైఫ్లో. Please angels, please guide me. Trust, నమ్మండి, టేక్ యాక్షన్. దయచేసి వాళ్ళని తిట్టుకోకండి, బాగా భయంకరంగా వాళ్ళ అవస్థ ఉంది. Yes, year from now remain positive. పాజిటివ్గా ఆలోచించండి అండి, పాజిటివ్గా ఆలోచించండి. వాళ్ళ సిచ్యువేషన్ చాలా చాలా భయంకరంగా ఉంది, అసలు మాటలు సరిపోవు. కొంతమంది పూర్తిగా ఎండ్ అవ్వ ఎండ్ అయిపోయింది ఆల్రెడీ. శ్రీమాత్రే నమః. Four three four three wow three three. Super angel number వచ్చేసింది కదా, టూ. ఇక్కడ మనకు రాశులు వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశులు, అన్ని రాశులు వచ్చేసాయి అండి. ఇక్కడ రాశులు అన్ని కార్డ్స్ వచ్చేసాయి మనకి ఇక్కడ. ఓకే, మనకి ఇక్కడ సిక్స్ సిక్స్ అనే కార్డ్స్ ఎక్కువ కనపడుతున్నాయి. డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని మీకు ఫేవరెట్ నెంబర్ ఏదైనా మీకు ఏంజల్ నెంబర్ ఉంటే, నాకైతే లెవెన్ అనేది పదే పదే నాకు కనిపిస్తూనే ఉంటుంది. One eleven.
డబల్ సిక్స్ డబల్ సిక్స్ కానీ అఫర్మేషన్ రాయండి, లేదనుకుంటే సెవెన్ సెవెన్ అనేది రాయండి. ఓకేనా? ఇక్కడ అన్నీ ఉన్నాయండి numbers seven eleven one four five six eight నా eight ten three three zero four, okay twenty one ten four, ఇలా అన్నీ ఉన్నాయండి. టూ థర్టీన్ సెవెన్ చాలా చాలా అన్నీ ఉన్నాయి. ఇక లెటర్స్ వచ్చేసి A letter, R letter, V letter, K letter, J letter, L letter, K C letter, R letter, T letter, A E L I O M T F, ఇలా అన్ని లెటర్స్ వచ్చేసాయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీ పర్సన్ తన పడుతున్న బాధ, మూగ బాధ, అరణ్య రోధన అలా ఉంది. కొందరి సిచ్యువేషన్ ఎండ్ చేసుకున్నారు, మరి కొంతమంది ఎండ్ చేసుకోలేకపోతున్నారు. మనం ఒకసారి పెండిలంని అడుగుదాం. ఓకేనా? ఓపిక్గా లాస్ట్ వరకు చూసిన వాళ్ళు పెండిలంది కూడా చూస్తారు. చాలా రోజులైంది పెండిలం కూడా షార్ట్స్ చేయక. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. చెప్పండి పెండిలం. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో చాలా బాధపడిపోతున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క person say yes or no. Third person సిచ్యువేషన్లో చాలా బాధపడిపోతున్నారా? Say yes or no. అలా డౌట్ఫుల్గా చెప్పకండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బాధపడిపోతున్నారా? కరెక్ట్గా చెప్పండి పెండిలం. సక్సెస్ఫుల్గా చెప్పండి, అలా డౌట్ఫుల్గా చెప్పకండి. మళ్ళీ మా వ్యూవర్స్కి అదేం లేదులే అంటారు. వాళ్ళకున్న అనుమానాలు ఇంకెవ్వరికి ఉండవు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది. ఓకే, బాధపడిపోతున్నారండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకున్నా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye. Me person third person సిచ్యువేషన్లో పచ్చడి పచ్చడి అవుతున్నందుకు కొంతమంది నవ్వుకునే వాళ్ళు ఉంటే నవ్వుకోండి. ఓకేనా? బాయ్.